రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం ప్రస్తుతం గుంటూరు జిల్లా పల్నా సత్తెనపల్లి మండలం గోగులపాడు అనే గ్రామంలో ఉన్నామండి.
గోగులపాడు
ఇప్పుడు మన రైతు పేరు వచ్చేసరికి పూర్ణచంద్రరావు. పూర్ణచంద్రరావు సార్ మీ పేరు?
పోనీ.
పూర్ణచంద్రరావు గారు. సార్, మీరు ఏ కంపెనీ వారిది ఏ వెరైటీ వేసారో చెప్తారా రైతులకు ఒకసారి?
ఎనిస్టా కంపెనీ వాళ్ళది బాల.
ఇన్స్టా కంపెనీ వారిది బాలాని వెరైటీ వేసారండి. మీకు ఎన్ని ఎకరాలు వేసారు సార్ బాలా?
ఎకరం
ఎకరం. అదర్ వెరైటీ ఎన్ని ఎకరాలు ఎకరాలు వేసారు సార్?
మూడు ఎకరాలు వేసాం.
మూడు ఎకరాలు వేసారు. ఓకే సార్, దానికి పెట్టుబడి ఎక్కువ పెట్టారా దీనికి ఎక్కువ పెట్టారా సార్?
దాని మీద దీనికి కొంచెం తక్కువే పెట్టుబడి, తక్కువే తక్కువే.
తక్కువ అంటే దాని మీద దీనికి తక్కువ పెట్టారంటున్నారు. ఓకే, పెట్టుబడి ఒకటి తక్కువ పెట్టారు. మరి వైరస్ మొక్క ఉందా సార్ ఈ ఎకరంలో?
వైరస్ మొక్క లేదు,
ఈ బాలనే వెరైటీలో వైరస్ మొక్క లేదు.
లేదు.
బొబ్బరి మొక్క సార్?
బొబ్బరి కూడా లేదు, బొబ్బరి కూడా లేదు.
బొబ్బరి కూడా చూద్దామన్నా కానీ బొబ్బరి మొక్క కూడా లేదు. ఓకే సార్, మరి ఈ కా ఫస్ట్ కాపు కోపిస్తున్నారు ఇప్పుడు ఎన్ని క్వింటాలు అవుతుంది అంటారు సార్ ఎకరంలో?
పంపిస్తున్నా పదిహేను నుంచి పదిహేను దాకా అయింది.
పదిహేను దాకా. ఏదైనా పదిహేను అనుకుంటున్నారు.
పదిహేను అనుకుంటున్నా.
చూడ చూసారు కన్నా వినండి, ఒక ఎకరంలో పదిహేను క్వింటాలంట. ఏది ఇన్స్టావర్ బాలనే వెరైటీలో వైరస్ లేదు, బొబ్బర్ లేదు. నల్లి తట్టుకుందా సార్?
నా దగ్గర తట్టుకుంది,
నల్లికి తట్టుకుంది. ఓకే సార్, ఇది తామరపూర్కి తట్టుకుందా సార్?
తట్టుకుంది.
తామరపూర్ కూడా తట్టుకుంది. తట్టుకొని ఒక ఎకరంలో పదిహేను క్వింటాల దాకా అయితే అని మీ అభిప్రాయపడుతున్నారు.
అభిప్రాయం ఫస్ట్ కోత
ఓకే సార్, మీది పక్క పాలమా సార్? మీరు ఏమనుకున్నారు సార్ ఈ తోటను చూసి?
ఈ చోట విత్తనం వేసుకోదగ్గదేనండి.
వేసుకోదగ్గదే. ఓకే సార్,
చుట్టుపక్కల నాలుగు ఎకరాల మీద ఈ విత్తనం బాగుంది.
బాగుంది. ఏది అదర్ వెరైటీ పోల్చుకుంటే
వాటిని పోల్చుకుంటే ఈ విత్తనం వేసుకోదగ్గది.
మన బాలనే వెరైటీ వేసుకోదగ్గ విత్తనమే వేసుకోవచ్చు అంటారు.
వేసుకోవచ్చు పక్కాగా.
మీకు తెలిసి ఈ పూర్ణరావు గారు దీనికి పెట్టుబడి ఎక్కువ పెట్టారు తక్కువ పెట్టారంటారు?
తక్కువే, పక్క పొలాల మీద ఇది తక్కువే.
తక్కువే పెట్టారు.
కానీ వెనక చిక్కి ఒక నెల వెనక వేసాడు, అయినా కానీ గట్టి కాపు కాసింది, ఒకటే కాపు.
ఓకే, పదిహేను క్వింటాలు అయిద్ది అంటారు ఒకటే.
ఐదు ఒక కాపు పదిహేను క్వింటాలు, మళ్ళీ తర్వాత పది ఎట్టయినా అయింది.
ఓకే, విన్నారు కన్నా ప్రతి రైతు సోదరులు అన్న ప్రతి ఒక్కరు వినండి. చూడండి, ఈ బాలనే వెరైటీలో తామరపూడి తట్టుకొని, నల్లి తట్టుకొని, వైరస్ లేదు, బొబ్బరు లేదు, ఒక్క కాపీ పదిహేను క్వింటాలు దిగిద్దని మన పక్కన అన్నయ్య కూడా చెప్తున్నారు రైతన్న. అవును సార్, పదిహేను క్వింటాలు కంపల్సరీ.
పదిహేను గంటలు ఈ కోత అయితే, ఈ దెబ్బ పదహైదు పాతి గంటలు అయితే.
ఓకే సార్, రైతు అభిప్రాయం ఇది సార్, నిర్ణయం మీది. ఓకే సార్, రైతులందరికీ ధన్యవాదాలు.